Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనకు తెలుసు, ఎంతో మంది నైట్ నైట్లోనే మరణించిన వాళ్ళున్నారు. అర్ధరాత్రి పూట యాక్సిడెంట్లు అయ్యి మరణించారు లేదా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని మనం విన్నాము. మాకు తెలిసిన ఒక అన్నయ్య, ఆయన నైటు ఎక్కడికో వెళ్ళాడు, వెళ్ళి వస్తున్నాడంట. అంటే మా తెలిసిన వాళ్ళ ఆంటీ వాళ్ళ కొడుకు, మ్యారేజ్ అయ్యి ఒక టూ ఇయర్స్ అయిందేమో. వస్తున్నాడు నైటు. ఇక కాసేపు ఒక పది నిమిషాలు ఫోన్ చేశారంట అమ్మ వాళ్ళు, ఎక్కడున్నావమ్మా, ఎప్పుడు వస్తున్నావు, మరి బయలుదేరావా, ఎంతసేపు పట్టిద్దంటే, అమ్మ ఒక పది నిమిషాలేనమ్మా వచ్చేస్తున్నా అని చెప్పనని ఫోన్ పెట్టేశాడు. ఇక వస్తానే ఉన్నారు. చీకట్లో ఒక పెద్ద డివైడర్ ఉందంట. అది మరి అక్కడ బైక్ ఎలా తగిలిందో తెలీదు. ఆ డివైడర్ని బాగా ఫోర్స్గా, అంటే నైట్ కదా ఫాస్ట్గా వస్తున్నారు, ట్రాఫిక్ లేదులే అని వేరే చోట హైవే మీద కాకు కాకుండా వస్తుంటే ఇంకా సడన్గా డివైడర్ని కొట్టేసి, అది అదిగాక అది దాటిన తర్వాత స్పీడ్ బ్రేకర్ ఉందంట. అక్కడేమో స్ట్రీట్ లైట్స్ కూడా సరిగ్గా లేవంట. మరి అది ఎంత ఉందో స్పీడ్ బ్రేకర్ తెలీదు. దానికి బండి తగిలితే ఆ అన్నయ్య వెనక కూర్చున్నాడు, ముందేమో అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కూర్చున్నాడు. ఆ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్కి బాగానే ఉంది, ఈయన వెనక పడిపోయి ఆ తల ఎక్కడో మరి గట్టిగా తగిలి రాయికి తగిలి స్పాట్ డెడ్ చనిపోయాడు పాపం. మొన్న రీసెంట్గా వచ్చింది ఆంటీ, భలే బాధపడింది. ఒక పది నిమిషాలేనమ్మా ఇదిగో వస్తున్నాను అని ఫోన్ చేసి పెట్టేసిన ఒక మళ్ళీ పది నిమిషాలకి వేరే వాళ్ళు ఫోన్ చేసి, అమ్మా ఇదిగో నీ కొడుకు యాక్సిడెంట్ అయింది, పలానా హాస్పిటల్లో అడ్మిట్ చేశాము అని ఫోన్ చేసి చెప్పారంట. ఇలాంటి మరణాలు, అకస్మాత్తుగా మరణాలు మనకి సంభవించకుండా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని కాపుదల అనేది మనకు ఉండాల్సిందే. మన సొంతంగా లేదు నేను జాగ్రత్తగానే వెళ్తాను, ఎంత అడ్డంకులు, ఎన్ని ట్రాఫిక్ జామ్లు, ఎంతమంది ఫోర్స్గా వచ్చినా, రాంగ్ రూట్లో వచ్చినా నేను కరెక్ట్గా డ్రైవ్ చేస్తాను, నేను జాగ్రత్తగా వెళ్తాను, తప్పించుకోగలను అని మనం చెప్పగలమా? అస్సలు చెప్పలేం కదా. మరి మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా మన వల్ల కాదు కాబట్టి ఖచ్చితంగా దేవుని కాపుదల మనకు ఉండాల్సిందే. దేవుని కాపుదల మనకు ఉండాలంటే తండ్రిని అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును. అడిగితేనే తండ్రి అడగడే అడుగుడే అంటే అడగకపోయినా తండ్రికి తెలుసు, కానీ అడగమనే ఎందుకు చెప్తున్నాడంటే తండ్రిని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటామని, నన్ను ఒక్కసారి గుర్తు చేసుకుంటారు నా పిల్లలు, ఒక్కసారి తలుచుకోవాలి, అది వాళ్ళకే మంచిది అని తండ్రి తపన, ఎప్పుడు తపనే.
కానీ మనకేమో మనమేమో ఫుల్ బిజీ ఫుల్ బిజీ కదా, అందుకనే ఆ బిజీలో పడిపోయి మర్చిపోతామేమో. తండ్రిని మర్చిపోతే అది మళ్ళీ మనకే నష్టం, మనకే అనుకోని ఆపదలు ప్రమాదాలు వస్తాయేమోనని తండ్రి అడుగుడి మీకు ఇయ్యబడును అని చెప్పాడు. లేకపోతే అడగకపోతే మన అవసరాలు ఏంటో తెలియదా సిస్టర్ అంటారేమో. అన్నీ తెలుసు తండ్రికి, కానీ తండ్రిని మర్చిపోకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో దేవునికి మనం దూరం అవ్వకూడదని మరి అంత జాగ్రత్తగా భద్రంగా మనల్ని రాత్రంతా కాపాడి ప్రశాంతంగా నిద్రించి క్షేమంగా ఈ నూతన దినంలో మనల్ని ఉంచాడు. మరి అందును బట్టి తండ్రికి ఒక్క కృతజ్ఞత, అది కూడా ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా నా ప్రభ మేమంతా ప్రశాంతంగా పడుకొని ఇంత క్షేమంగా ఈ నూతన దినంలో మేమున్నామంటే అది మా గొప్పతనం కాదు ప్రభా, మేం తీసుకున్న జాగ్రత్తలు కాదు, మేమేదో అదృష్టవంతులమి, నా టైం బాగుంది అని అనుకోవడానికి కాదు ప్రభా. మీ కృప, మీ కాపుదల, మీ భద్రత నా తండ్రి, మీ రక్షణ కంచె మా చుట్టూ మా గృహాల చుట్టూ ఉండబట్టే నా తండ్రి. లేకపోతే మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మీ కాపుదల మీ కంచె మా చుట్టూ లేకపోతే మేము ఎప్పుడో నా తండ్రి మరణించేవాళ్ళం నా ప్రభ. కానీ నా తండ్రి ఎంతో మంది అంత గొప్ప గొప్ప వాళ్ళను కూడా నా తండ్రి పక్కన పెట్టేసి ఎటువంటి అర్హత లేని మాకు నా ప్రభ ఈ నూతన దినంలో మేముండడానికి మీరిచ్చిన కృపను బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఈ దినమంతా నా ప్రభ మీ మనసు నొచ్చుకునేలా, మీరు బాధపడేలా మేము ప్రవర్తించకుండా మీ మాట చొప్పున మీ చిత్త ప్రకారమే మేము నడుచుకునేలా మా హృదయాలు మార్చండి నా తండ్రి. కుటుంబాలు దర్శించండి నా ప్రభా. మరి కుటుంబాలు నా తండ్రి ఎవరెవరికి ప్రభా మరి ఉద్యోగం కావాలని ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు వారికి నా తండ్రి మీ కృపతో మీరే నా తండ్రి వారికి ఉద్యోగం చూపించండి. మా తెలివితేటలతో ఉద్యోగాలు సంపాదించుకుంటే అవి ఎక్కువ కాలం ఉండవు ప్రభా, కానీ మీరు చూపిస్తేనే అవి ఎక్కువ కాలం ఉంటాయి నా తండ్రి. అందులో మాకు ఎటువంటి మెంటల్ టెన్షన్ ఉండదు, ప్రశాంతంగా సాగిపోయింది నా ప్రభా. మరి రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఏ కాలేజీలో ఏదైతే చదవాలనుకుంటున్నారో నా ప్రభా, మరి మీ చిత్తమైతే వారికి తోడుగా ఉండి వారి కోరిక నా తండ్రి నెరవేర్చమని అడుగుచున్నాం ప్రభా. అది మీ చిత్తమైతేనే తండ్రి. మా ఆలోచన ప్రకారం మా సొంత తెలివితో మేము ఆలోచించి మేము ఏదో చెయ్యాలి అని మేము అనుకుంటే ఒకవేళ అది జరిగినా అది సక్సెస్ అవ్వదు నా తండ్రి, మధ్యలోనే ఆగిపోతుంది, లేదా ఎన్నో ఆటంకాలు వస్తాయి నా ప్రభా.
అలాంటి పరిస్థితులు మాకొద్దు తండ్రి. మా సొంత ఆలోచన కాదు ప్రభా, మీ ఆలోచన, మీ చిత్త ప్రకారమే మమ్మల్ని నడిపించండి నా తండ్రి. మీ చిత్తం నా తండ్రి, మీ చిత్తంలో మేము నడిస్తే, మీ అడుగుజాడల్లో మేము నడిస్తే, మీరు ఏం చెప్తే ఆ దారిలో మేము నడిస్తే నా ప్రభా మాకు ఆటంకాలు అనేవి రావు. ఒకవేళ వచ్చినా వాటన్నిటి నుండి తప్పించగల శక్తి గల తండ్రి మీరు మా పక్షాన ఉంటారు కాబట్టి మాకు ఏమీ కాదు నా ప్రభా. మా భవిష్యత్తు అయినా నా తండ్రి ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాం నా తండ్రి. మా బిడ్డలు మీ చేతుల్లో పెడుతున్నాం. మేము మాకైతే తెలియదు తండ్రి వారిని ఎలా పెంచాలి, ఏం చదివించాలి, ఏ కాలేజీలో చేర్చాలి, ఏ ఉద్యోగం చేయాలి మాకైతే తెలియదు ప్రభువా. మేం చెప్పిన వాళ్ళు వినరు తండ్రి, కానీ మీ హస్తాల్లో పెడుతున్నాం. ఇక మీ ఇష్టం నా తండ్రి, మీరు ఎలా పెంచుతారు అది మీ ఇష్టమే. వాళ్ళు ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎక్కడ ఉండాలి, ప్రతిదీ నా తండ్రి మీ హస్తాల్లో పెట్టేస్తున్నాం నా ప్రభువా. మాకైతే అర్హత లేదు నా తండ్రి, మీకు అప్పగించే అర్హత లేదు. మేమేదో నీతిమంతులమని కాదు తండ్రి, మేమేదో భక్తి పరులమని కాదు ప్రభా. అయినా సరే జాలి గల దేవా, కరుణ గల దేవా, మా బిడ్డలను మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత ఆలోచన ప్రకారం, మా సొంత తెలివి ప్రకారం కాదు తండ్రి, మీ చిత్త ప్రకారం, మీ చిత్తంలోనే బిడ్డలు పెరగాలి ప్రభా. మీ అడుగు జాడల్లోనే నా తండ్రి బిడ్డలు పెరగాలి నా ప్రభా. అది చాలు తండ్రి. వారు ఏ ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, మీ మీద అనుకుంటే చాలు. ఏదైనా చదవకపోయినా పర్వాలేదు తండ్రి, కానీ మీకు దగ్గరైతే చాలు ప్రభా. మీ ప్రేమ తెలుసుకుంటే చాలు. మీ వ్యక్తిత్వం ఎలాంటిది, మీ మనసు ఎలాంటిది, మీ ప్రేమ ఎలాంటిది, మీ జాలి ఎలాంటిది, ప్రతిదీ నా తండ్రి మీ గురించి చదివితే చాలు ప్రభా. మీ మీద ఆనుకుంటే చాలు. ఇంకా లోకపరంగా నా తండ్రి వారికి ఏమి చేయకపోయినా పర్వాలేదు తండ్రి, ఎందుకంటే వారి మీ చేతుల్లో బిడ్డలు ఉంటే ఇక మాకింకా బాధ అనేది మాకు వద్దు ప్రభా. మాకెందుకు ఉండిద్ది తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని మీ హస్తాల్లో పెడుతున్నాం. వారు ఏం చదవాలి, ఎలా చదవాలి, ప్రతిదీ మీరే చూసుకోమని ప్రభా మీ హస్తాల్లో పెట్టే అర్హత మాకు లేదు. అయినా సరే నా తండ్రి మీ మీ హస్తాల్లోనే పెడుతున్నాం ప్రభా. మేం చెప్తే మా మాట వినరు, కానీ మీరు చెప్తేనే బిడ్డలు వింటారు. వారిని ఎలా పెంచాలో మాకు తెలియదు, ఎలా ఎటువంటి మాటలు చెప్పాలో మాకు తెలియదు, ఎటు ఎలా చదివించాలో మాకు తెలియదు తండ్రి. కానీ మీ చేతుల్లో పెడితే ఇంకా మేము ప్రశాంతంగా నా తండ్రి బిడ్డల గురించి మర్చిపోయేలా మీ కృప అనుగ్రహించండి. మీ హస్తాల్లో పెట్టిన తర్వాత మేమెందుకు ఆలోచించాలి ప్రభా? అసలు ఆలోచనే మాకు తీసివేయండి తండ్రి. మా బిడ్డల భవిష్యత్తు ఏంటి, బిడ్డలు ఏం చదివించాలి, ఎలా బిడ్డలు దారి తప్పిపోతున్నారు, అసలు ఇక అటువంటి ఆలోచనే మాకు రానివ్వద్దు తండ్రి. ఎందుకంటే మీ హస్తాల్లోనే పెట్టావు నా ప్రభా. ఇక మాకు ఎటువంటి బాధ, దిగులు, ఆలోచన అనేది లేకుండా ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ హస్తాల్లో, మీ మీ కృపలో బిడ్డలు పెరిగితే ఇక మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు నా ప్రభా. ఎటువంటి సమస్యలు రావు, ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి గొడవలు కూడా రావు నా తండ్రి. అంత చక్కగా పెరగాలంటే అది మీ చేతుల్లో పెడితేనే బిడ్డలు పెరుగుతారు తండ్రి. ప్రతి ఒక్క ఈ ప్రార్థనలు ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో, ఈ ప్రార్థనలు ఎవరెవరైతే కళ్ళు మూసుకుని మీకు మొర పెడుతున్నారో, ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డలందరినీ నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం. ఇక మీ హస్తాల్లో పెట్టిన తర్వాత మాకు ఇక ఎటువంటి ఆలోచన మాకు రానివ్వద్దు నా తండ్రి. బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో, ఎందుకు చదవట్లేదు, అసలు ఆ మాటలు ఆలోచనలు కూడా మా మనసులోకి రానివ్వద్దు నా తండ్రి. మీ వైపే చూసేలా బిడ్డలు పెంచండి చాలు తండ్రి. అంతకన్నా మాకేం వద్దు ప్రభా. ఈ లోకంలో సంపాదించింది ఎంతకాలం ఉంటుంది ప్రభా, కానీ మీ చేతుల్లో ఉంటే మరణించిన తర్వాత కూడా వాళ్ళు లైఫ్, వాళ్ళ జీవితం బాగుండాలంటే అది మీతోనే వాళ్ళు ఉండాలి ప్రభా. ఈ ఒక్క ఆశ మాకు తీర్చండి నా తండ్రి. బిడ్డల విషయం మాకు గుర్తు చేసుకోవద్దు నా ప్రభా. మరి ఈ రోజంతా మా తండ్రి మీకు మహిమకరంగా మేము నడుచుకునేలా, మీరు మెచ్చుకునేలా మేము ప్రవర్తించేలా, మా తోటి వారిని ఇబ్బంది పెట్టకుండా, వారి మనసు తెలుసుకొని వారిని కష్టపెట్టకుండా, బాధ పెట్టకుండా ప్రేమగా నా తండ్రి వాళ్ళతో నడుచుకునేలా మాకు నేర్పించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.